ఇక వివరాల్లోకి వెళ్తే, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ కూటమి ప్రభుత్వం ఆదర్శంగా నిలుస్తుందని Eluru MLA Badeti Chanti, Denduluru MLA Chintamaneni Prabhakar, Unguturu MLA Dharmaraju, Gopalapuram MLA Maddipati Venkataraju తెలిపారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు రాష్ట్రంలోని అనేక ప్రాంతాలు ముంపుబారిన పడ్డాయి. యుద్ధ ప్రాతిపదికన ప్రభుత్వం సహాయ చర్యలు చేపట్టి బాధితులకు అండగా నిలిచింది. రాష్ట్రంలో 400 గ్రామాలు ముంపుకు గురయ్యాయి. ఆయా గ్రామ పంచాయతీ పరిధిలో పారిశుధ్య నిర్వహణకు, మౌలిక వసతులకు ఒక్కొక్క పంచాయతీకి ₹1,00,000 చొప్పున 4 కోట్ల రూపాయలను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ విరాళంగా అందజేశారు. ఏలూరు జిల్లాలో 90 గ్రామాలకు సంబంధించి 90 లక్షల రూపాయలను జడ్పీ సమావేశ మందిరంలో జరిగిన కార్యక్రమంలో ఆయా గ్రామాల సర్పంచులకు చెక్కు రూపంలో ప్రజాప్రతినిధులు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఎమ్మెల్యేలు బడేటి చంటి, చింతమనేని ప్రభాకర్, ధర్మరాజు, మద్దిపాటి వెంకటరాజు మాట్లాడుతూ దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒక ప్రజాప్రతినిధిగా ఉండి 5 కోట్ల రూపాయలు రాష్ట్రానికి విరాళంగా ఇచ్చి పవన్ కళ్యాణ్ ఆదర్శంగా నిలిచారని చెప్పారు. గత ప్రభుత్వంలో నిర్వీర్యమైన పంచాయతీలను బలోపేతం చేయడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పయనిస్తుందని అన్నారు. దోపిడీ ప్రభుత్వం పోయిందని, ప్రజలకు సహాయం చేసే ప్రభుత్వం వచ్చిందని ప్రజలు కూడా స్పందిస్తున్నారని, వరద ప్రభావిత ప్రాంతాల్లో సాధారణ పరిస్థితులు నెలకొనాలని దాతలు కూడా ముందుకు వచ్చి విరాళాలు అందజేయడం గొప్ప విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ZP chairperson Ganta Padmasri, DPO Tutika Srinivas Viswanath, Janasena party Eluru నియోజకవర్గ ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు, దెందులూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఘంటసాల వెంకటలక్ష్మి, బీజేపీ నాయకులు విక్రమ్ కిషోర్, నడపన దానభాస్కర్, జనసేన పార్టీ నాయకులు నగిరెడ్డి కాశీనరేష్, నారా శేషు, ఎట్రించి ధర్మేంద్ర, ఒబిలిశెట్టి శ్రావణ్ కుమార్, సువర్ణరాజు తదితరులు పాల్గొన్నారు.
మోడీ గారు అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ అవ్వచ్చు, అహర్నిశలు పనిచేస్తూ రాష్ట్ర కీర్తిని ఏ విధంగా పెంచుకుంటూ వెళ్తున్నారు. ఇది వరకు ప్రభుత్వంలో ఒక్కరు కూడా సాయం చేయడానికి ముందుకు వచ్చేవాళ్ళు కాదు. వీళ్ళు అడుగులో అడుగేస్తున్నప్పుడు, ప్రజలకు ఉపయోగపడుతున్నప్పుడు, ప్రజల నుంచి ఏ విధంగా స్పందన ఉంటుంది, నాయకుడు మనం ముందు చేస్తే ప్రజలు ఏ విధంగా అంటారన్న ఉద్దేశంతో మరి పవన్ కళ్యాణ్ గారు కోటి రూపాయలు మనకి, కోటి రూపాయలు తెలంగాణకి, అలాగే 400 పంచాయతీలకు 1,00,000 రూపాయలు ఇచ్చి ఆదర్శంగా ప్రజలందరూ కూడా ఇవ్వాలని చెప్పినందుకు ఆయనకి ముందుగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరి దురదృష్టవశాత్తు మా ఏలూరు నియోజకవర్గానికి వచ్చి పంచాయతీలు లేవు. వీళ్ళందరూ ఏదైతే డిపిఓ గారు పారిశుద్ధ్యంలో మరి గొప్పగా స్టేట్ లో ఫస్ట్ వచ్చిందని అనుకుంటున్నారు. ఈ పంచాయతీ నుంచి మా రోడ్లన్నీ కూడా చెడిపోయి కొంత నిధులు మాకు కూడా చెప్పాలని చెప్పి ఆయన కోరుకోవడం జరుగుతుంది. తప్పనిసరిగా మీ అందరూ కూడా ఏదైతే మనం ఆశయాలు ప్రజల్లో తీసుకెళ్తున్నామో ముందు ముందు కూడా కల్మషం లేకోకుండా మన రాష్ట్రం గర్వతించే తగ్గట్టుగా ప్రజలు నాయకులు ఏ విధంగా పరిపాలన చేస్తున్నారు కూడా మనం కూడా అలాంటి విభేదాలు లేకుండా చేయాలని చెప్పి మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి నాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు మరి రెడ్డప్పల నాయకు గారికి, మిగతా నాయకులకి, ఎందుకంటే మాకు పంచాయతీ లేనప్పటికీ కూడా ఘంటసాల పరమేశ్వర గారు నాకు మా ఏలూరు నియోజకవర్గంలో పెట్టారని చెప్పి, ఏలూరు నియోజకవర్గంలో పెట్టారు కాబట్టి నేను రావాల్సి వచ్చింది. ఒక పంచాయతీ లేకపోయినా కూడా తప్పనిసరిగా అందరం కూడా ఒకరికొకరు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
బాధ వర్ణనాతీతం. గత మూడేళ్లుగా వాళ్ళు గెలిచారే తప్ప జనం దృష్టిలో ఓడిపోయారు. గెలిచిన ఆనందం లేకుండా వాళ్ళకి రావాల్సినటువంటి 14th 15th finance డబ్బులన్నీ కూడా గత ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం వీళ్ళకి సంబంధం లేకుండానే ఆ డబ్బుల్ని ఖర్చు పెట్టేయటం, వాడేయటం. ఈనాడు పారిశుధ్యానికి కూడా కనీసం క్లోరినేషన్ చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో, ట్యాంకులు కడిగించలేనటువంటి పరిస్థితుల్లో గత పాలకులుంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన తర్వాత మీకు ఆగస్టు 15 కూడా వాడుకునేటువంటి డబ్బుల్ని ఎప్పటి నుంచో ఉన్నటువంటి దాన్ని మార్చి మీకు పెంచారు పవన్ కళ్యాణ్ గారు.
ఎక్కడా జరిగి ఉండదు. ఒక రాజకీయ నాయకుడు తన సొంత డబ్బుల్ని ప్రజల శ్రేయస్సు కోసం ఇవ్వటం అంటే కని విని ఎరిగిన రీతిలో మనం ఎక్కడ కూడా చూస్తున్నాం. అలాంటి కార్యక్రమంలో మన అందరం కూడా పాలు పంచుకొని సుమారుగా ఈ వరదకి ఇబ్బంది పడ్డ ప్రతి గ్రామానికి ఇచ్చే ఉద్దేశంలో ఆయన మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకున్నారు. సుమారుగా 400 గ్రామాలు ఈ వరదన బారిన పడ్డాయని తెలియజేయడంతో ఆయన ఈ 400 గ్రామాలకు కూడా ఒక్కొక్క గ్రామానికి 1,00,000 రూపాయల చొప్పున విరాళంగా ఇవ్వాలని ఆయన నిర్ణయం తీసుకోవడం, వెంటనే త్వరితగతిన అంటే ఉన్న పలంగానే ఆయన ఈరోజు చెక్కులు కూడా పంపడం ఈరోజు మీ అందరికి కూడా మేము అందించడం జరుగుతుంది.
ఎదిగిన క్రమం కావచ్చు. ఈరోజు ఒక సామాజికవాది రాజకీయవేత్త అయి, ఆ రాజకీయవేత్త ఒక ఉప ముఖ్యమంత్రి అయితే పరిపాలన ఎలా ఉంటుందనేది ఈ రోజు జరిగే కార్యక్రమం ఒక నిదర్శన. చరిత్ర ఎప్పుడు కూడా తెలుగు జాతి ఉన్నంత వరకు.
తన ప్రజల కోసం ఆయన ఎంతో సేవ చేస్తూ ప్రభుత్వ డబ్బులు కాకుండా తన సొంత డబ్బులతో స్వయంగా ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఆయన అధికారంలో ఉన్నప్పుడే కాకుండా ఇంతప్పుడు కూడా లేనప్పుడు కూడా ఆయన ఎంతో సాయం చేశారని విన్నాము. చాలా గొప్ప విషయం.
కూటమిగా ఏర్పడింది. ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉండటం కోసం, మంచి పరిపాలన అందించడం కోసం ఇటు చంద్రబాబు నాయుడు గారు, మరి పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క సారథ్యంలో ఈ రాష్ట్రం, దేశం కూడా అన్ని రంగాల్లో కూడా ముందంజలు ఉండాలన్నటువంటి ఆలోచనతో మరి ఈ రోజున ప్రయాణం చేస్తా ఉన్నాం. అందుకే దీంట్లో ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా
సీఎం అనే కంటే కూడా నేను చెప్తాను, ఆయన ప్రజల మనిషి, ప్రజానాయకుడు. అంతకు మించిన గొప్ప నాయకుడిని నేను నా చరిత్రలో చూడలేదు. దానికి నిదర్శనం ఆయన బలహీన వర్గాల నుంచి కూడా వచ్చినటువంటి నాకు కొల్లేరు నుంచి ఒక స్టేట్ సెక్రటరీగా, అంటే ఒక అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి, ఒక రాష్ట్ర కార్యదర్శి.